తోడబుట్టిన అన్నే. ఈ రోజుల్లో తోడబుట్టిన వాళ్ళు కూడా తీసుకెళ్లి గింజి వేయట్లేదు. మాకు అంత అండగా ఉన్నారు.
గవర్నమెంట్ స్పందించిన తీరు ఎలా ఉందమ్మా?
బాగానే ఉందండి. ఇల్లు పడిపోయిన పరిస్థితిలో ఉందన్నారు. అయినా సరే మేము పైనే ఉన్నాం. కానీ మొన్న పైకి వచ్చి మాత్రం వాళ్ళే బలవంతంగా దింపారు. పిల్లలకి పాలు, బిస్కెట్లు ఏంటి, మాకు మధ్యాహ్నం భోజనం ఏంటి, ఉదయం టిఫిన్ ఏంటి, మాకు టాబ్లెట్లు ఏంటి, వాటర్ ఏంటి, అన్ని బాగానే ఉన్నాయి. బాత్రూమ్లు నీట్ గా ఉన్నాయి. అన్ని అందరూ బాగానే చూస్తున్నారు. మాకైతే ఏ ఇబ్బంది లేదండి. ఇప్పుడైతే మా పరిస్థితి పిల్లలు పెట్టుకుని తీసుకొచ్చినందుకు బాగానే ఉందండి. దేవుళ్ళలాగా బాగానే మమ్మల్ని ఆదుకున్నారు. అనగాడదుగానే అన్నలా అన్నందుకు అన్నలాగా ఆదుకున్నాడు చంద్రబాబు నాయుడు. మా అన్నే తోడబుట్టిన అన్నే. ఈ రోజుల్లో తోడబుట్టిన వాళ్ళు కూడా తీసుకెళ్లి గింజి వేయట్లేదు. మాకు అంత అండగా ఉన్నారు. మాకల్లా ఆ ఇల్లు ఒకటే పరిస్థితి తప్ప మాకు ఏ లోటు లేదు.